నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సిరి.
2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రభంజనం సృష్టించాయి. దీంతో కూటమి అభ్యర్థులు గెలుపుతో ఆయా నియోజకవర్గాల్లో సంబరాలు అంబరాన్ని తాకాయి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కోండ్రు మురళీమోహన్కు ఊహించని స్థాయిలో ఓటర్లు గెలుపును కట్టబెట్టారు. గెలుపొందిన కోండ్రు మురళీమోహన్కు అంబేద్కర్ జంక్షన్ వద్ద ఘన స్వాగతం పలకడంతో పాటు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కోండ్రు మురళీమోహన్కు కృతజ్ఞతలు తెలిపేందుకు వచ్చిన కార్యకర్తలతో క్యాంపు కార్యాలయం ఒక్కసారిగా కిక్కిరిసిపోయింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ప్రజా కంటకుడిని ప్రజలు ఇక్కడి నుంచి పారదోసినట్టు అయింది. 5 కోట్ల మంది కూడా 151 సీట్లు ఇస్తే ఈ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసింది. ఆర్థికంగా సర్వనాశనం చేశాడు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడ పరిపాలించలేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఎమ్మెల్యేలను పక్కన పెట్టి, ఎంపీలను పక్కన పెట్టి, మంత్రులను పక్కన పెట్టి ఒక మాఫియా నడపడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అంత అవినీతిపరుడు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. ఎందుకంటే ఇప్పటికైనా ప్రజలు తెలుసుకోవాలి, సహజ సంపదని దోచుకునే వ్యక్తి ఇంత పెద్ద ఎత్తున అంటే చెప్పుకోవడానికి సిగ్గు. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఏ విధంగా పడిపోయిందో ఈరోజు ఆంధ్ర బయట ఉన్న హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో ఉన్న ఎవరినైనా అడిగితే వారు చాలా క్రిస్టల్ క్లియర్గా జగన్మోహన్ రెడ్డి వల్ల ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఏ విధంగా పడిపోయిందో చెప్తారు. దానికోసమే అక్కడి నుంచి అందరూ కూడా వేలాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి గ్రామం వచ్చి సొంత గ్రామంలో యువకులను కూడా వారిని అవేర్ చేసి ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది, యువత నాశనం చేస్తున్నాడు, డ్రగ్స్ని ఇంట్రడ్యూస్ చేశాడు, ఇలా అన్ని విధాల మరి మామూలుగా యువత నిర్వీర్యం చేశాడు అన్ని విధాలని. ఈరోజు బయట నుంచి వచ్చిన యువత కానీ నిజంగా ప్రజాస్వామ్యబద్ధంగా యువత అంతా కూడా మేల్కొన్నారు కాబట్టే ఈరోజు మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన తెలుగుదేశం పార్టీకి అలాగే జనసేనకి బీజేపీకి వేయడం జరిగింది కూటమికి. ఈరోజు ఈ విజయం ప్రజా విజయం, ఈ విజయం చంద్రబాబు నాయుడు గారి విజయం, ఈ విజయం యువ నాయకుడు లోకేష్ బాబు గారిది, అలాగే పవన్ కళ్యాణ్ గారిని మేము ఖచ్చితంగా చెప్పగలం. కార్యకర్తలు మరి రక్తాన్ని వడగట్టి ఈరోజు ఈ పార్టీని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిలపడం జరిగింది. మేము నిజంగానే చాలా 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 సంతోషంగా ఉన్నాం. కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి వెన్నుముక, మరి అన్ని విధాలా మా నాయకుడు ఖచ్చితంగా చూసుకుంటాడు. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా మౌలిక సదుపాయాల మీద దృష్టి పెట్టే పరిస్థితి ఉంది. ఎందుకంటే 5 సంవత్సరాల్లో రోడ్ల కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకపోవడం వల్ల ఈరోజు 45,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కానీ ఈరోజు మళ్ళీ రోడ్ల మీదకి జనాలు వచ్చే పరిస్థితి కనబడడం లేదు. అన్ని విధాలా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేవుడి దయ వల్ల మరి ఈ దేశంలో కూడా మళ్ళీ ప్రభుత్వం ఏర్పడడానికి మా నాయకుడు సహాయ సహకారాలు కావాలి. కూటమిలో మేము ఉన్నాం. అలాగే మా నాయకుడు తీసుకున్న అన్ని విధాలా ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారు. యువతకు భవిష్యత్తు చూపించడం జరుగుతుంది. అన్ని విధాలా మా యువ నాయకుడు కూడా లోకేష్ బాబు గారు ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే అన్ని జిల్లాల్లో కూడా మౌలిక సదుపాయాలు చాలా చాలా పరిస్థితి దిగజారిపోయింది. వెంటనే దీన్ని బాగు చేయాలని ఈ సందర్భంగా మరి వారికి రేపు రాబోయే మరి రేపు ఇంకొక 5 రోజుల్లోనూ 4 రోజుల్లోనూ మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు వస్తున్నారు. మా ప్రజలు కానీ మా నాయకులు మా కార్యకర్తలు అందరూ కూడా మేమందరం కూడా సంతోషంగా ఉన్నాం. పండగ కార్యక్రమంలో ఈరోజు ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, రాజాం నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. వాళ్ళకి ఇచ్చే మీ సందేశం ఏంటి సార్ నియోజకవర్గ ప్రజలకి?
ముఖ్యంగా మరి విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో మరి అన్ని విధాల 10 సంవత్సరాలుగా దిగజారిపోయింది. ఇక్కడ ఉన్న మరి ప్రజాప్రతినిధి మరి పూర్తిగా గాలికి వదిలేయడం వల్ల ఈరోజు రోడ్లన్నీ కూడా నాశనం అయిపోయాయి. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా నాశనం అయిపోయింది. చివరికి టెయిల్ ల్యాండ్కి సాగునీరు వచ్చే పరిస్థితి కూడా లేదు. అలాగే ఆర్డబ్ల్యూఎస్ మరి ఎంతో కష్టపడి వందలాది కోట్ల రూపాయలతో మరి ప్రారంభించిన ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్స్ అన్నీ కూడా ఈరోజు మూలన పడే పరిస్థితి. ఎందుకంటే కనీసం మెయింటెనెన్స్ ఇవ్వని ఈ ప్రభుత్వం వల్ల టోటల్గా నాశనం అయిపోయింది. దాన్ని వెంటనే రివైవ్ చేస్తాం, రోడ్లను వెంటనే మరి ఖచ్చితంగా బాగు చేస్తామని ఈ సందర్భంగా రాజాం ప్రజలకి మరి హామీ ఇస్తున్నానని సందర్భంగా తెలియజేస్తాం.